ఏపీలో ఫైనల్ పోలింగ్ వచ్చేసింది. పోలింగ్ మొత్తంగా 82.37%. 2014తో పోలిస్తే 3.47% ఎక్కువ. 2019తో పోలిస్తే 2.57% అధికం. ఇంత భారీగా ఓటింగ్ జరగడం రాష్ట్ర చరిత్రలో ఇదే తొలిసారి. ఇది ప్రాథమిక అంచనాలే. గణాంకాల విడుదల అంటే అధికారిక గణాంకాలు విడుదలైతే పూర్తి స్పష్టత. ప్రస్తుతం సార్వత్రిక ఎన్నికలు ఆంధ్రప్రదేశ్ పోస్టల్ బ్యాలెట్లో కలిపి 82.37% మేర పోలింగ్ నమోదైనట్లు ప్రాథమిక అంచనాకు వచ్చారు. రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఎత్తున ఓటింగ్ జరగడం ఇదే తొలిసారి. ఉమ్మడి రాష్ట్రంలో చూసుకున్నట్లయితే 2019లో జరిగిన ఎన్నికల్లో 72, 2014లో 78, 2019లో 79 మేర పోస్టల్ బ్యాలెట్ కలిపి పోలింగ్ నమోదైంది. ఆ లెక్కను చూస్తే ప్రాథమిక అంచనాల ప్రకారం ఈసారి సో బాగా ఓటింగ్ అయితే పెరిగిందనమాట. సో ఓటింగ్ అయితే బాగా పెరిగింది. అర్ధరాత్రి దాటాక 2 గంటల వరకు కూడా 47కి పైగా కేంద్రాల్లో పోలింగ్ అయితే కొనసాగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల పోలింగ్ ముగిసిన తర్వాత మొత్తంగా 81.30% మేర ఓటింగ్ నమోదైనట్లు అధికారిక అంచనా అయితే వచ్చింది. ఇంకా పోస్టల్ బ్యాలెట్లు కలుపుకుంటే 82 అయితే దాటిందనమాట. మొత్తం మీద ఇంకా పెరిగే అవకాశం కూడా ఉందని చెప్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఇక్కడ మనకి జిల్లాల వారీగా కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, జిల్లాల వారీగా కూడా అయితే ప్రజెంట్ డేటా అయితే రావడం జరిగిందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.